హృతిక్ రోషన్ హీరో లెక్క చేసిన ధూమ్ సినిమాల మ్యూజియం దొంగతనం సీన్ యాదుందా వల్ల షీమ షిటుక్కుమన్నా గుర్తుపట్టే అంత సెక్యూరిటీ ఉన్నా ఎవ్వరికి పట్టుబడకుండా చాలా ఇకమత్తోటి మ్యూజియంలో ఇలువగల వస్తువులు కొట్టేస్తాడు హీరో. అగో సేమ్ గసోంటి దొంగతనమే జరిగిందో అల్లా మన ఢిల్లీలో ఉన్న ఎర్రకోటల కోట్ల ఇలువగల సొమ్ము కొట్టేసిండట దొంగోడెవడో గాని.
వజ్రాలు మాణిక్యాలు పచ్చలు ఒదిగిచ్చి ఏడు వందల అరవై గ్రాముల బంగారంతో చేసిన కలశం ఒకటైతే, మొత్తం బంగారంతో చేపించిన కమండలం ఇంకోటి, రెండు కలిపితే ఏ కోటిన్నర దాకా ఇలువ ఉంటాయంట. ఢిల్లీ ఎర్రకోట పక్కపంటే ఉన్న జైన మతస్థుల మందిరం కాడ నడుస్తున్న పూజా కార్యక్రమాల కోసం వాడుతున్న ఈ కలశం కమండలాలను మాయం చేసిండట ఓ దొంగోడు నిన్న. ఇగో మొన్నటి పంద్రాగస్టుకెళ్ళి ఎల్లుండి తొమ్మిదో తారీఖు దాకా ఈ జైన మతస్థులు ప్రత్యేక కార్యక్రమాలు చేస్తున్న కాడ ఇంత పెద్ద చోరీ జరిగింది. సుధీర్ జైన్ అనేట ఆయన నిత్య ఈ వజ్రాలు ఒదిగిచ్చిన బంగారు కలశాన్ని పట్టుకొచ్చి పూజలు చేపిస్తుండట. ఇక మరి ఎప్పటి సంది కన్నేసిండో గాని అచ్చం జైన మత పొల లెక్క తెల్లబట్టలు దొడుకొచ్చి గుంపుల గోవిందయ్య లెక్క దూరి మాయం చేసి అవతల పడ్డాడట. ఇక అంతకు ముందు కూడా ఇంకా ఏమేమో ఎత్తుకపోయిండట. కలశం మాయమైనట్టు గుర్తుపట్టి సీసీ కెమెరాల ఫుటేజ్ అంతా చెక్ చేస్తే ఇక వీడే ఆ దొంగోడని తేలింది. పోలీస్ కేసు పెడితే ఎంక్వైరీ చేస్తున్నారట. మరి వీడు ఎవడు ఎటు మాయమైండో గాని అది అట్లా పెడితే గంత ఇలువగల వస్తువులను గట్ల లాపర్వగా ఎట్లా పెట్టిర్రో, అసలు అసొంటి తావులకు ఎవరిని పడితే వాళ్ళని ఎందుకు రానిచ్చిర్రో. లడ్డు కావాలా నాయనా అని బొట్టు పెట్టి ఇన్విటేషన్ ఇచ్చి పిలిచినట్టు పెట్టినాక కొట్టేయకుండా వట్టి చేతులతో పోతారా? అట్లా పోతే దొంగలకు ప్రిస్టేజ్ ఇష్యూ కాదా? బంపర్ ఆఫర్ ఇచ్చినట్టే అయింది దొంగనికైతే.